తండ్రి ప్రేమ కలిగిన ప్రభు తండ్రి ప్రారంభం కానించి నడిపడి వరకు కూడా చక్కగా నడిపించిన ప్రభు తండ్రి స్తోత్రాలు ప్రభు చక్కని చేయడానికి అలాగే దాని ఆరాధన చేయడానికి ప్రార్థన చేయడానికి అయా క్రమంగా మర్యాదగా నడిపించిన స్తోత్రాలు తండ్రి మీ అస్తుల తండ్రి మిగా చేస్తున్న పరిచయం అందరినీ కూడా మీరు దీవించండి నాయన ఆశీర్వదించండి ప్రభువా ఈ గ్రామానికి ఈ గ్రామ ప్రజలందరికీ నాయన అయ్యా రక్షణ మీరు దయించమని ఈ గ్రామ ప్రజలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వించమని ప్రార్థన చేస్తున్న అలాగే ఈ ప్రభు మీరు ఇంకా బలపక్షండి సంఘంలో ఎవరైతే బలహీలులో ఉన్నారో ఎవరైతే అస్వస్థగా ఉన్నారో వారందరినీ మీరు తాకండి దర్శించండి స్వస్థ పక్షాన్ని వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభువా నా తండ్రి గర్భ ఫలం వారికి గర్భ ఫలాలు దయచని ప్రభు వాహం జరగలేని వారికి వాహం జరిగించిన ఆయన చదువుతున్న జాబులు బలకి జాబులు దయచని ప్రభు వారి పాడి పంట చేతి పని నాయన ఉద్యోగ వ్యాపారులు కూడా మీరు తీవ్రించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి మీకు స్తోత్రములు చెల్లించుకున్నా ఇదిగో నాయన ఈ యొక్క సేవకులు సదస్థుడి ప్రభు అన్ని నూనె వెంకటేశ్వరరావు గారి ప్రభు ఎంతో నాయన సహకారిక సహాయం చేస్తున్నారని చెప్పారు తండ్రి సేవకులకి అయినా భోజనం ఏర్పాటు చేస్తారని చెప్పారు నా తండ్రి వారిని వారి కుటుంబాన్ని మీరు దీవించమని ప్రాప్తం చేస్తున్న తండ్రి వారు అయ్యాన్ని సేవకులకి ఎంతో ప్రభువ నా తండ్రిని అయినా సక్కని ఎందుకు ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి వారు చేస్తున్న ప్రభువ ఈ యొక్క ప్రభువ నా తండ్రి ఏర్పాటుకి నైనా తగిన పరమ వారికి మీరు దయచేయండి ప్రభు ఏ అవసరం ప్రభు వారి కూడా తండ్రి కుమారుడు నేస్తూ క్రీస్తు వారు మహిమలో తీర్చమని ప్రాప్తం చేస్తున్న తండ్రి నాయన ఆయన సేవకులు చెప్పు తండ్రి ఒక నైన్ బయట పల్ ఎనిమిది ఉన్నారని చెప్పారు నైన్ వేస్తున్నాము అప్పుడే తాతమని స్వస్థపరచమని అయ్యా మంచి ఆరోగ్యం క్షమణిస్తున్నాము ప్రార్థన చేస్తున్నాం తండ్రి మీకు స్థుతి స్తోత్రము చెల్లించుకున్నాను ప్రభు అన్ని సదస్సు వచ్చిన ప్రతి సేవకుని అయ్యా మీరు దర్శించి మనం ప్రార్థన చేసిన వారి మీరు దీవించి మనం ప్రార్థన చేసిన వారి సంఘాలు దీవించి మనం ప్రార్థన చేసిన దేవా వారి కుటుంబాలను మనం ప్రార్థన చేసిన దేవా వారి గ్రామాలను దీవించమని ప్రార్థన చేస్తున్న తండ్రి విస్తరణ చేయమని ప్రార్థన చేస్తున్నా నాయనా నాయన ఎవరైతే ఇంకా పరిపూర్ణమైన సేవ అయ్యా చేయలేకపోతున్న పరిపూర్ణమైన సేవ చేయడానికి నాయనా అయ్యా అనేకమైన ఆత్మను సంపాదించడానికి నాయన ఏదంతా ఆత్మ అవిశ్వాసంతో నింపమని ప్రార్థన చేస్తున్న

దీవించి ఆశీర్వదించి మనం ప్రార్థన చేస్తున్నాం తండ్రి అలాగే ప్రభు మా దేశాన్ని కాపాడండి అయ్యా మా దేశ నాయకులు మీరు కాపాడండి ప్రభు అయ్యా మంచి పరిపాలన చేయడానికి ఉచ్చేరించండి అయ్యా మా రాష్ట్రాన్ని కాపాడండి మా రాష్ట్రం పరిపాలన నాయకులు మీరు కాపాడమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి అలాగే ప్రభు ఇతర దేశ రాష్ట్రాలన్నింటినీ మీరు కాపాడండి ప్రభు అయ్యా మీ స్వార్థకి నాయన మీ సేవకి ఎటువంటి ఆటంకాలు కలిగించుకున్న ప్రభు అపవాది వేస్తున్నాము అపవాది నాయన పనిచేస్తున్న అపవాది కార్యాలను కూడా మీరు లైపరచుకొని ప్రాబ్లం చేస్తున్నాం దేవా మీ స్థుతి స్తోత్రములు తండ్రి అయా ముఖ్యంగా తండ్రి ఎరుశ్రేముల కోసం ప్రార్థన చేస్తున్నాం బ్రహ్మ ఎరుశ్రేము శామం కొరకు మీరు ప్రార్థన చెప్పారు ఎరుశ్రేములు మీరు దీవించండి ఎరుశ్రేములో మందులు కట్టబడాలి ఎరుశ్రేములు ప్రజలందరూ కూడా బ్రహ్మ మీ వైపు తిరగాలి ప్రభు వారందరూ కూడా రక్షణ పొందాలి దేవాలి స్తోత్రాలు ఎరుశ్రేమి దాడి చేస్తున్న వారందరినీ కూడా బ్రహ్మ మీరు అనుశ్రీమని ప్రార్థన చేస్తున్నారు అయినా అయ్యా గలప రాజ్యాలన్నీ దాడి చేయడానికి చూస్తున్నాయి ప్రభు అట్లన్నింటిని కూడా మీరు అనుశ్రేష దేవుడు ప్రభు ఎందుకంటే ప్రభు వాగ్దానం చేసిన భూమి వాగ్దానం ప్రజల మీద ఎవరు వచ్చిన ఊరుకుని దేవుడు కాదు కాబట్టి నాయన వారిని నిత్యము కాపాడుతా ఉన్నాం ప్రభు మీరు శ్రీమనందరినీ కూడా మీరు దీవించి ఆశ్రదించడానికి ప్రార్థన చేస్తున్నాం తండ్రి అలాగే ప్రభావి సేవకులు మిగేలు గారి వారి కుటుంబాన్ని వారికి ఇచ్చిన బిడ్డల్ని ప్రభు పాశ్రమ గారిని సంఘమును అయా మీరు దీవించి ఆశ్రదించమని ప్రభు ఇలాంటి సేవకులు సదస్సులు అనేకమైన పెట్టడానికి నాయన వారిని ఇంకా పరపక్షాన్ని పరమగా వాడుకోండి వారి యొక్క నాయన ట్యాన్సీలు ఎక్కడెక్కడెక్కడ ఉన్నాయి వారి పరిచయాలు అన్నింటినీ కూడా సంఘాలన్నింటినీ కూడా మందిరాలను దీవించి ఆశ్రదించమని బహు బలంగా వాడుకోమని కడవర దినాల్లో నీ ఆత్మ నింపి నడిపించమని మంచి ఆరోగ్యము దాయించమని ఏసు క్రీస్తు వారు ఉన్నతమైన శ్రేష్టమైన నామములు మేము ప్రార్థించి స్థుతించి గణపరిచి వేడుకొంచే నామ పరమ తండ్రి ఆమె అలాగే ప్రార్థనలో వద్దామండి దయచేసి అందరూ కూడా అందరూ ప్రార్థనలో ఉన్నారు అందరూ ప్రార్థనలో ఉన్నాయి ఎవరు మౌనంగా ఉండొద్దు వీలైతే విశ్వాసం వారు పిల్లలు కూడా ఒక్కసారి నేర్చు కాబట్టి రెండు చేతులు దేవుడి మీద రెండు చేతులు కూడా దేవుడి మైపు చూపిస్తూ చేతులెత్తుట దేవునికి సాయంకాలపు నైవేద్యము రాయబడింది అంత మాత్రమే కాదు చేతులెత్తుట దేవుని సహాయమును అర్థించుట అనేటువంటి విషయాన్ని మనం తెలియజేస్తుంది కాబట్టి నీ చేతులు ప్రభుదండ్రులు చూపించినప్పుడు నువ్వు దేవుని సహాయాన్ని కోరుతూ ఉన్నావు దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది అయ్యా నా చేయి పట్టినని నడిపించమని కూడా దేవుని యొక్క వాక్యం మనం సెలవిస్తూ ఉంది కాబట్టి దయచేసి ఎవరి సమయంలో కళ్ళు తెలిసి చూడతాను చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారి వరకు అందరూ కూడా కళ్ళు మూసుకొని మన మనస్సును దేవుని వైపు పెడతాం ఎందుకు మోసుకోమంటున్నామండి కళ్ళు తెలిస్తే లోకాన్ని చూస్తాం దేవుని చూడలేం దయచేసి గమనించి ప్లీజ్ ప్రేమతో ప్రేమతో మీకు మనం చేస్తా ఉన్నాం అధికారంతో కాదు ప్రేమతో చెప్తా ఉన్నాం ప్రభు ప్రేమ మేము పొందాలన్నా ఆశతో చెప్తా ఉన్నాం ఇది అధికారం కాదు కేవలం దేవుని ప్రేమను గుర్తించండి ప్రభు ప్రభు చూద్దాం ప్రభు చూద్దాం ఏ పిల్లే

岡本市、最後に行くと。岡本市、セットに行くと。岡本市、行くと。私は何もない。私は何もない。私は何もない。私は何もない。私は何もない。私は何もない。私は何0ない。私は何もない。私は何もない。私は何もない。私は何もない。私は何もない。 అయ్యా అని ఎదుట యోక్యనిగా ఉండాలని సగచిన వాక్యాన్ని నాపని చేసుకుంటున్నా అయ్యా తివాతికి హెచ్చరిగా చరియబడిన ప్రతి విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటాడు నా పోస్టుడైన పౌరు తివంత మాట్లాడుకు చెప్తున్నా ప్రతి సంగతిని నాస్తు లోట వచ్చిన ప్రతి మాటను ఏ రోజు సంగమంతటికి దేవుని కరెంటు మాకు సరే సంగం అంతటికి దేవుని కరెంటు సరే సరే ముఖ్యంగా దైవ జనుని కాయ మనసులో వచ్చిన మంచి ఉద్దేశం మీరు సఫలం చేయండి భారతదేశమంతా అంతా నిరక్షణ సునాదం వినబడినట్టు మీరు సహాయం చేయండి అయ్యా మా రాష్ట్రం నిరక్షణ సువార్తతో ఇంకా ఎక్కడైతే ఈ సువార్త ప్రకటించబడట్లేదు ఆయా ప్రాంతాలకు వెళ్ళగలిగినట్లు సహాయం చేయండి ప్రాముఖ్యంగా ప్రాముఖ్యంగా మీరు ఆశం అప్పగించిన ఈ వెంకటరామన్న కూడా ప్రాంతాన్ని మీ చేతుల్లో పెడతా ఉన్నామయ్యా ఈ మందిరం వరకు సమీపంలో ఉండి ఇంకా నీ ప్రేమను ఎరుగని వారు ఇంకా నీ కృపను తెలియని వారు నీ రక్షణ అంగీకరించని వారు పలు వారు మనసు పొందటానికి నీ మార్గం వారి సిద్ధపరచబట్టేవకులు ఈ ప్రాంతానికి వచ్చి ప్రార్థన చేస్తూ ఉండగా ఈ ప్రాంతం అంతా మీరు అప్పగించండి అనేకులకు ఆశీర్వాదకరంగా నిలబెట్టండి సంఘములో ప్రతి ఒక్కరిని మీ సాక్షులుగా మీరు సిద్ధపరు

అలాగే మరికొన్ని విషయాలు మేము ప్రాప్తి చేస్తాం అయ్యా మరి దుబాయ్ ఉన్నటువంటి కురకు ప్రాప్తం ఉపవాస ప్రాంతం ద్వారా దైవజన ఆరాధన ద్వారా ప్రార్థన ద్వారా ఈ ప్రాంతానికి గొప్ప మేలు కలిగించి మరి ముఖ్యంగా వెంకయ్య గారి ఆలోచన యావత్తూ చేసి ఆ పట్టణం పరిశుద్ధ పట్టణమైన ఎరుషన్ బాగుగా మీరు దీవించు మన ఆ ప్రాంతంలో జరగవలసిన కార్యములను మీరు జరిగించి రాకడను ఆయుక్తపరుస్తూ ఆ రాకడకు మేమందరము సిద్ధపడగల కృపలను గ్రహించు మరి సమస్త మహిమ అనంత ప్రభావాలు ఈ నామానికి చెల్లిస్తూ ఇది రాసిన ప్రాంతాలకి మన ఫలము அதில் பொதுவாக வந்தது ప్రతి ఒక్క ఆలోచన కూర్చున్న తండ్రి ప్రతి ఒక్క అవసరత ఎవరు తండ్రి మమ్మల్ని మంచి ప్రభావ ఉన్నతమైన విశ్వాస వీరులుగా మమ్మల్ని తయారు చేసి నిలబెట్టుకుంటున్నాను ప్రభావిని చేతులు అప్పగించుకుంటున్నాము తండ్రి ఏమో గ్రామం మీరు ఇంతవరకు జరిపించిన ఆ యొక్క ప్రభా ఈ యొక్క పరిచేలిన బండి మీకు సోతరాలు చేరిస్తున్నాడు తండ్రి యొక్క ప్రభా ఈ పెట్టిన ప్రభా నిత్యాన్ని ఈ పెట్టిన నాయన నా ప్రభా మీరు నా ప్రభావ ఎన్నుకున్న నాయన ప్ర ఈ యొక్క గ్రామంలో జరిపిస్తున్న ప్రభా ఈ పరిచేలిన నాయనరు విస్తారంపొచ్చేసి నాయన వినా

అందరిని నా ప్రభా ఉన్నతమైన ఈ బలమైన ప్రభావం అప్పగించుకుంటున్నాయి ఇంతవరకు ప్రభావ ఈ యొక్క చర్చగా ప్రభా విషయంలో కూడా నా ప్రభాని పరిపాలేస్తున్నాయి ఇది చే తయారు చేసిన కదా బట్టి ప్రభావ ప్రభావ చూపించిన ప్రేమ ఇంకా ప్రభా పనులు అవుతా యొక్క పనులు కూడా ప్రభావ సక్రమంగా చేసుకోవడానికి అయ్యా పెట్టుకుని వేసిన పాట అనుగ్రహించండి ప్రభావ బిడ్డను బలపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి ఎక్కడెక్కడైతే ప్రభు పెట్టి పరిచయం చేస్తుండగా ప్రతి ఒక్క పరిచయం అయినా అయా విస్తరింపు చేసింది ఆయన అయా ప్రభావం మీరే ఆయన బిడ్డ పట్ల నీ కృపాచరికం గొప్ప మంచి అయా పాశ్వం గారి ప్రభావ ప్రభావ సహకరిస్తుంది కదా ఆ బిడ్డను కూడా మీరే ప్రభావ మీరే కృప చూపించి నడిపించమని మంచి ప్రభావ ఈ కార్యం నాయన జరిగించి

నీకు అందరు ఆలోచిస్తుంటు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ఏ సమాజము కానీ అయినా మేమందరం కూడి ఉన్నాం నీకు వందనాను నువ్వు ఏర్పాటు చేసిన దాసులు నువ్వు ఏర్పాటు చేసిన బిడ్డలు అందరినీ సమకూర్చినందుకు నీకు వందనాలు అయ్యా మమ్మల్ని ఈ రీతిగా ఏర్పాటు చేసుకున్న చేస్తున్నాయ్ గారిని వారి కుటుంబాన్ని వారి సంఘాలని వారి బిడ్డలను కూడా దీవించండి ఆశీర్దించండి ఇంతవరకునైనా జీవాహారాన్ని అందించిన దాసులు బలపరచండి స్థిరపరచండి అయినా ప్రతి వారిని కూడా నైనా దీనికి ఆశ్రం తెచ్చు నీకు వందనాలు అయినా ప్రతి సేవకుడు ఏ అవసరాలు అయితే ఉన్నాయో ప్రతి అవసరం ఏ పరిపాటుల్లో కానీ పరిచర్యల్లో కానీ నైనా మరి కుటుంబ విషయంలో కానీ నైనా మరి పాడి పంటల్లో కానీ వారిని దీవించే ఆశ్చర్య ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమయు తన కుమారుడైన యేసుక్రీస్తు క్రీస్తు వారి కృపయు పరిశుద్ధాత్మ అన్యన్య పాడి పంటలకు సంఘను మధ్యలో ఉండేటువంటి సంఘమునకు షాపులు ప్రార్థన చేయగలిగే వారి పూలు బాగా వచ్చి ప్రార్థన చేయాలని కోరుతున్నారు ఎందుకు